మున్సిపల్ ఎన్నికల వేళ వేములవాడ రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. ఎన్నికల ప్రచారంలో పార్టీల పెద్దలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఆది శ్రీనివాస్ పై హాట్ కామెంట్స్ చేశారు. అదే తరహాలో సమాధానం చెప్పారు ఆది శ్రీనివాస్. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ప్రచార గడువు దగ్గర పడుతుండటంతో జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు పార్టీలు ప్రచారంలో హోరెత్తిస్తున్నాయి. అటు బీఆర్ఎస్ పార్టీ సైతం మేమేం తక్కువ అన్నట్లుగా ప్రచారంలో దూసుకుపోతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు ఆయా పార్టీల నేతలు ప్రచారంలో విమర్శలు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులు బాకీ కార్డులను పంపిణీ చేయగా, బీజేపీ పార్టీ అభ్యర్థులు రాజన్న ఆలయం అభివృద్ధి ఎప్పుడు అంటూ ప్రచారం చేస్తున్నారు. ఇక అధికార పార్టీ కాంగ్రెస్ అభ్యర్థులు అభివృద్ధి చూసి ఓటు వేయండి అంటూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బండి సంజయ్, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ వేములవాడ ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పై హాట్ కామెంట్స్ చేశారు. వేములవాడ పట్టణంలో బీజేపీ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న బండి సంజయ్ బెదిరిస్తుంటే వంత పాడతారంటూ ప్రశ్నించారు. మా రిక్వెస్ట్ ను చేతగానితనంగా భావించొద్దని, ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని మేము కోరుకుంటున్నామని, పోలీసులు పద్ధతి మార్చుకోకపోతే వేములవాడలో కూర్చోండి, డీజీపీ ఎస్పీని ఇక్కడికి రప్పించాల్సి ఉంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 4 సీట్లకే పరిమితం కానుంది. అదే ప్రెస్ స్టేషన్లో పోలీసులు తమ కార్యకర్తలను బెదిరిస్తున్నారని, పోలీస్ పద్ధతి మార్చుకోకపోతే ఎస్పీ ఆఫీస్ ను పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని హెచ్చరించారు. శుక్రవారం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేసిన కేటీఆర్ సైతం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై హాట్ కామెంట్స్ చేశారు. అధికార కాంగ్రెస్ మున్సిపల్ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వేములవాడ మున్సిపల్ ను కైవసం చేసుకునే లక్ష్యంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అయితే కేంద్ర మంత్రి బండి సంజయ్, కేటీఆర్ చేసిన కామెంట్స్ పై ఘాటుగా స్పందించారు. అభివృద్ధి చేసింది కనిపిస్తున్నా అనేక ఆరోపణలు చేస్తున్నారని, ఓటమి భయంతోనే ఆ నేతలు ఇలా ప్రవర్తిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి కార్యక్రమాలు జరిగే చోట ఆ నేతలు విమర్శలు చేయడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామంటూ కౌంటర్ ఇచ్చారు.
ఇవాళ పోలీసులకు చెప్తున్నా, గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గిట్నే అహంకారంతో చేస్తే, వాళ్ళు చెప్పిన మాటలన్నీ మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఇవాళ పోలీసులకు పోస్టింగ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఎవ్వరికి పదవి శాశ్వతం కాదు, ఎవ్వరికి అధికారం శాశ్వతం కాదు. ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా మీటింగ్ వస్తుంటే ఆడవాళ్ళని బెదిరిస్తున్నారట. మీరు భయపడతారా అక్క? మీకు కాంగ్రెస్ వాళ్ళు ఏం బిగుతారా భయ మమ్మల్ని, మేము పువ్వుర్తి ఓటేస్తామని చెప్పి అందరూ వచ్చి బెదిరిస్తే భయపడతారా? భయపడతారా? ఎమ్మెల్యే సాబు మా వాళ్ళని ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాలే. మేము కొట్లాడి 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 ఇంకా జోస్తో అలసిపోలే. 2023లో 28లో ఇవాళ మీరు ఏడున్నరలో గారు ఉంటారు. కేటీఆర్ గిట్నే అహంకారంతో మొత్తం ఎటు కాకుండా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ వాళ్ళ అహంకారంతో ఇవాళ వేములవాడ గదే పరిస్థితి. కాంగ్రెస్ వాళ్ళు మొత్తం తిప్పి కొడితే 4 సీట్లు కూడా లేరు. వాళ్ళు 4 సీట్లలో కూడా గెలిచే పరిస్థితి లేదు. ఆ డిప్రెషన్లకు పోయి ఆ ఫ్రస్ట్రేషన్ తోని ఇవాళ పోలీసుల ద్వారా బెదిరించే ప్రయత్నం చేస్తే, నేను పోలీసులకు చెప్తున్నా, మేము ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రశాంతంగా జరగాలని మేము కోరుకుంటుంటే మీరు కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి శాంతి భద్రత సమస్య సృష్టించే ప్రయత్నం చేస్తే, మీ అవసరం వస్తే ఎన్నికలు బహిష్కరిస్తే మీ పోలీసులే మీ ఉద్యోగాలు పోతాయి. దానికి తగ్గట్టు కూడా ఏం చేయాలో మేము ప్లాన్ చేసి పెట్టుకున్నాం. ఈ బెదిరింపులకు తాటా చెప్పులకు భయపడటం కాదు. భయపడతారా మీరు? భయపడతారా? మొత్తం ఎస్పీ ఆఫీస్ ముట్టడిస్తాం, నీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం, వేములవాడ మొత్తం దద్దరిల్లుతట్టు ఇలా మేము రెడీ ఉన్నాం.
మీ బాండు పేపర్ ఎమ్మెల్యేకు 10 ఏళ్ళు అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ కు మధ్యలో ఎలక్షన్ జరుగుతుంది. ఏం రాసిచ్చిండు ఎరికైనా బాండు పేపర్లా? ఇగో మీ ఎమ్మెల్యే గారు రాసిచ్చిందే, ఇది నాది కాదు, నేను తెచ్చుకున్న ఇయ్యాలని. ఏం రాసిండు అని, ఏం రాసిండంటే, నా పేరు ఆది శ్రీనివాస్ గోవిందు, నా వయస్సు 58 సంవత్సరాలు, నేను రుద్రంగి వాస్తవ్యుణ్ణి, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ విధంగా ప్రమాణం చేస్తున్నా. ఏం ప్రమాణం చేసిండు? ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను 100 రోజుల్లో నేను ఖచ్చితంగా అమలు చేస్తాను. బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. మరి అమలు అయినాయా? అయినాయా అన్ని? ఒకటన్నా అయిందా? ఏమన్నా అడిగితే ఒకటే ఒకటి చెప్తారు. ఏమని? ఫ్రీ బస్ అయింది కదా, ఎక్కుర్రి తిరుగురి. బాగున్నదా ఫ్రీ బస్సు? అయినా ఫ్రీ బస్సు ఎట్లయితుంది నాకు తెలియక అడుగుతా. ఆడోళ్ళకు ఫ్రీ అట, మొగోళ్ళకు డబల్ టికెట్ అట. ఇల్లు అనక మొగోళ్ళు ఉంటారు, ఆడోళ్ళు ఉంటారు, ఎట్లయితుంది మరి? ఇది వరకు బస్సోడు మా ఆడపిల్ల ఎవరైనా శైలి ఆవిడ తాగుతుండే, ఇవాళ ఆగుతుండా? ఆడపిల్లలకు ఫ్రీ టికెట్ అని రయ్యమని పోతుండు, అంతేనా? మళ్ళీ లోపలికి పోయినకి ఏమైనా అందం ఉన్నదా? కొట్టుకునుడు గుద్దుకునుడు సీట్ల కోసం లొల్లి తప్ప ఏమన్నా బాగున్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ళు వేములవాడ నియోజకవర్గంలో ఏమేం కార్యక్రమాలు చేసుకున్నామో, ఆనాడు చెన్నమనేని రమేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
ఆనాటి ప్రభుత్వం హయాంలో ఏమాత్రం అభివృద్ధి జరగలే. మీరు వచ్చిన ఈ రెండేళ్లలో మా కళ్ళకు కట్టినట్టుగా అభివృద్ధి జరుగుతుందని చెప్పని చెప్తున్న తీరు చూస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధికంగా గెలుస్తారని చెప్పని ఒక విశ్వాసాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, వేములవాడకు వచ్చిన మీ సందర్భంగా తిప్పాపూర్లో మొదటి సమావేశంలో మీరు మాట్లాడుతున్నప్పుడు మీ 10 ఏళ్లలో పడావడ్డ ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి, మీ కళ్ళకు కనిపించలేదా అని అంటున్నా.
నువ్వు కారులో ప్రయాణం చేస్తుంటే నీ కుడివైపు మూడో బ్రిడ్జి మీరు అర్ధాంతరంగా వదిలేసిపోయినా ఆ బ్రిడ్జికి సుమారు 12 కోట్లు భూ సేకరణ కలిపి నూతనంగా తీసుకొని వచ్చి మేము మూడో బ్రిడ్జి చేసుకుంటే ఒక రూపాయిని తీసుకొచ్చిందని చెప్పి అంటున్నావట. నీ కళ్ళ కనిపిస్తలేదు అంటున్నా. నీ రెండో మీటింగ్ ఎక్కడైంది? మహంకాళి అమ్మవారి ముందు 80 ఫీట్ల రోడ్డు వెడల్పులో నీ మీటింగ్ జరిగిందే. ఆ అభివృద్ధి కూడా నీ కళ్ళ కనిపించలేదా అంటున్నా. ఎందుకు నీకు ఈ కుళ్ళు మా VEMULAWADA మీద అంటున్నా. నీ హయాంలో చెయ్యవు, మా హయాంలో జరుగుతున్న పనులు చూసి స్వాగతించాల్సింది పోయి ఆది శ్రీనివాస్ రూపాయిని తీసుకొచ్చిందంటే ఏమనాలా? నీ కళ్ళకేమన్నా గంతలు కట్టుకొని తిరిగినావు VEMULAWADA అంటున్నా. నీ మొదటి మీటింగ్ ముందు బ్రిడ్జి అభివృద్ధి కనిపిస్తుంది. నీ రెండో మీటింగ్ రోడ్డు వెడల్పు 80 ఫీట్ల రోడ్డు వెడల్పులో జరిగింది. ఎక్కడో పల్లెటూరులో జరిగింది అనుకుంటున్నావేమో నువ్వు. వేములవాడ 80 ఫీట్ల రోడ్డు మేము వచ్చిన తర్వాత 50 సంవత్సరాల ప్రజల కళ నెరవేర్చిన ప్రాంతంలోనే నీ సమావేశం పెట్టి మీ ఆది శ్రీనివాస్ రూపాయి తీసుకొచ్చిన వందల కోట్లు తీసుకొచ్చి జరిగిన అభివృద్ధి అక్కడి నుంచి నువ్వు ఎదురుగా చూస్తే కనిపించలేదు VEMULAWADA Rajanna ఆలయ అభివృద్ధి. నీ తాటాకు చప్పుళ్ళు, నీ బెదిరింపు లేదు ఈ ప్రభుత్వంలో. నీ హయాంలో భయపడలేము, ప్రజల మనసు చూరగొన్నాం. నువ్వనేది ఏంద్రాబాయ్, 4 సార్లు ఓడిపోయిండు చచ్చిపోతాంటే గెలిపించిన వాడిని. 4 సార్లు ఓడినా నిటారు నిలబడున్న ప్రజల మధ్యలో కాబట్టి నేను గెలిపించారు. నేను చచ్చిపోతాను ఎక్కడ ఏ మాట కూడా ఏ రోజు కూడా ఆ మాట నా నోట్లకే రాలే. కానీ మా బిడ్డని గెలిపించిన సందర్భంలో నేనే అన్నా, 4 సార్లు ఇబ్బంది అయినా 4 సార్లు ఓడినా ప్రజల మధ్యలో నిలబడ్డాను. నువ్వు నన్ను విమర్శించేది ఏంది?